కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు వాటిని వెంటనే అమలుకు పూనుకోవాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు చలో హైదరాబాద్ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క పిలుపులో మరి కార్మికులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చి ఒక ఉచిత బస్సు తప్ప మిగతా ఇవి కూడా అమలు చేయలేనటువంటి దుస్థితి ఉన్నది. ఇవాళ రైతు బంధు రాలేదు, డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు, మరి వృద్ధులకు పింఛన్లు ఇవ్వలేదు, అలాగే మహిళలకు 2500 ఇస్తానని చెప్పి అవి కూడా ఇవ్వలేదు, అలాగే వంట గ్యాస్ 500కే అన్నాడు, అది కూడా ఇవ్వలేదు. కాబట్టి ఇలాంటి ప్రధానమైనటువంటి డిమాండ్లను పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేసి ఇవాళ చలో హైదరాబాద్ కార్యక్రమానికి వెళ్తున్నాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ యొక్క ఆరు గ్యారంటీలను వెంటనే పూర్తి స్థాయిలో అమలు చేయడానికి పూనుకోవాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ డిమాండ్ చేస్తూ ఉంది.
CPIML New Democracy. CPIML New Democracy.
Right comrade.